గుడ్డు రోజుకో గుడ్డు తినండి, వెరీ గుడ్డులా ఉండండి అని గవర్నమెంట్ కూడా చెబుతుంది. మరి అటువంటి వెరీ గుడ్డును రోజు ఎందుకు తినకూడదు? ఇది శాకాహారమా మాంసాహారమా అని పక్కన పెడితే ఎవరైనా సరే రోజు తినవలసిన గుడ్డు ఇది. అలా తింటే మీరు వెరీ గుడ్డుగా ఉంటారు ఫ్రెండ్స్. ఉదయాన్నే అల్పాహారంగా ఏం తీసుకుంటున్నారు? ఇడ్లీ, ఉప్మా, లేదంటే ఇంకేదైనా తీసుకుంటాం. అప్పుడప్పుడు ఎగ్ ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్గా గుడ్డును తీసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. గుడ్డు సంపూర్ణ ఆహారమైన సంగతి తెలిసింది. ఇందులో మన శరీరానికి అవసరమైన పోషకాలన్నీ లభిస్తాయి. గుడ్డులో ఆవశ్యక అమైనో ఆమ్లాలు లభిస్తాయి. గుడ్డులో ఉండే ప్రోటీన్లు కడుపు నిండిన భావన కలిగిస్తాయి. కాబట్టి బరువు తగ్గడానికి ప్రయత్నిస్తున్న వారు ఉదయాన్నే గుడ్డు తినడం మంచిది. ఉదయాన్నే గుడ్డు తినేవారు బరువు తగ్గుతున్నట్లు అధ్యయనాల్లో తెలిసింది. మాంసం, గుడ్లలో ప్రోటీన్లు అధికంగా లభిస్తాయి. కానీ మాంసంతో పోలిస్తే గుడ్ల ధర చాలా తక్కువ. గుడ్లు పచ్చచొన తినడం వల్ల కొలెస్ట్రాల్ స్థాయిలు పెరుగుతాయని భావిస్తారు. కానీ ఆ విషయం రుజువు కాలేదు. కాబట్టి గుడ్డు తినడం వల్ల గుండె జబ్బులు వస్తాయనే భయమేం అక్కర్లేదు. ఇక గుడ్లలో కొలిన్ అనే ఆవశ్యక న్యూట్రియంట్ ఉంటుంది. ఇది మెదడు ఎదుగుదలకు, చురుగ్గా పనిచేయడానికి తోడ్పడుతుంది. మెమరీ పవర్ పెరగడానికి, అప్రమత్తత పెరగడానికి కూడా ఇది ఎంతో అవసరంగా ఉపయోగపడుతుంది. ఇక ల్యూటిన్, జియాక్సాంతిన్ అనే యాంటీ ఆక్సిడెంట్లు గుడ్లలో లభిస్తాయి. ఇవి అతి నీలాలోహిత కిరణాల నుంచి కంటిని కాపాడతాయి. వృద్ధుల్లో శుక్లాలు ఏర్పడడాన్ని కూడా తగ్గిస్తాయి. గుడ్లుని ఉడికించి తినడం చాలా మంచిది. అంత టైం లేదనుకుంటే ఆమ్లెట్ వేసుకొని తినాలి. ఇందుకోసం మరీ కష్టపడవలసిన అవసరం లేదు. స్టవ్ మీద ప్యాన్ వేడి చేసి కొద్దిగా నూనె వేసి అది కాస్త మరిగాక గుడ్డు పగలగొట్టి వేయాలి. తర్వాత కొంచెం ఉప్పు, కారం లేదా మిరియాల పొడి చల్లుకోవాలి. ఐదు నిమిషాల్లో ఆమ్లెట్ రెడీ అవుతుంది. సో ఫ్రెండ్స్, గుడ్డు తినండి. రోజుకు గుడ్డు తినడంలో నష్టమేం లేదు. మరి Health Benefits చాలా ఉన్నాయి. వెరీ గుడ్లా ఉండండి. Thank you thank you for watching.